ఎల్లకాలం పరిస్థితులన్నీ ఒకే రకంగా ఉండవు. మధ్య మధ్యలో కష్టాలు వస్తుంటేనే జీవితం విలువ తెలుస్తుంది. ఎప్పుడూ ఆనందంగా దేనికి లోటు లేకుండా జీవిస్తే అహంకారం పెరిగి బద్ధకస్తుడిగా తయారవుతారు. అప్పుడప్పుడు కష్టాలు వస్తూనే కుదురుగా ఉంటాడు. సాధారణంగా ప్రతి ఇంట్లోనూ సమస్యలు ఉంటాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం లాంటి బాధలు ఉంటాయి. అయితే కొన్ని కుటుంబాలలో అంతా బాగానే ఉంటుంది. ఆర్థికంగా మంచి స్థాయిల్లో ఉంటారు. అందరూ సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు. ఇంట్లో ఎలాంటి మనస్పర్ధలు, కలహాలు లేకుండా అందరూ ఆనందంగానే ఉంటారు. అయితే అకస్మాత్తుగా ఇంట్లో ఆనందంగా ఉన్న పరిస్థితులన్నీ తారుమారవుతుంటాయి. ఆర్థిక సమస్యలే లేనివారు అప్పులు చేయవలసి వస్తుంది. అనారోగ్యాల పాలవుతారు. ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూ మనశ్శాంతి లేకుండా జీవిస్తారు. ఇలాంటి పరిస్థితులు ఎదురవడానికి దిష్టి దోషాలు, చెడు శక్తుల ప్రభావం ఒక కారణం అవ్వచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు గురువారం రోజున ఈ చిన్న పరిహారం చేయటం వలన మీరు మరలా ఆనందంగా ఐశ్వర్యం కలిగి జీవిస్తారని పండితులు చెప్తున్నారు. లాఫింగ్ బుద్ధ గురించి అందరికీ తెలిసే ఉంటుంది. పెద్ద పొట్టతో, చేతిలో నాణేలతో నిండిన సంచితో ఎల్లప్పుడూ నవ్వుతూ దర్శనమిస్తాడు. ఈ బొమ్మను చాలామంది గిఫ్ట్ రూపంలో పొందేందుకు ఇష్టపడతారు. ఎందుకంటే లాఫింగ్ బుద్ధ ఇంట్లో ఉంటే ఐశ్వర్యం సిద్ధించి సంపద బాగా కలిసి వస్తుంది. అయితే లాఫింగ్ బుద్ధ బొమ్మలన్నీ ఒకే రకంగా ఉండవు. కొన్ని నిలబడినట్టుగా ఉంటే కొన్ని కూర్చున్నట్టుగా ఉంటాయి. ఇంకొన్ని పడుకున్నట్టుగా కూడా ఉంటాయి. ఈ బొమ్మ ఎక్కడ ఉంటే అక్కడ ఐశ్వర్యం, ఆనందం. అటు ఇంట్లో ఇటు వ్యాపార స్థలంలో లాఫింగ్ బుద్ధ ఉంచుకోవటం వలన కుటుంబ పరంగా, వ్యాపార పరంగా మంచి మేలు జరుగుతుంది. అయితే ఈ వీడియోలో చూపించినటువంటి లాఫింగ్ బుద్ధాని గురువారం నాడు తెచ్చుకొని ఆ బొమ్మని మీ పూజ మందిరంలో పెట్టి పూజ చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించి తరువాత ఆ లాఫింగ్ బుద్ధాను మీ హాల్లో లేదా వ్యాపారంలో ఎక్కడైనా పెట్టి ప్రతిరోజు మీరు బయటకు వెళ్ళేటప్పుడు లేదా వ్యాపారం మొదలుపెట్టే ముందు ఆ లాఫింగ్ బుద్ధ పొట్టని రెండుసార్లు సవరించుకుని ప్రారంభించటం వలన దిగ్విజయమైనటువంటి వ్యాపార విజయాలు పొందుతారు. దాంతో మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగి ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు అని పండితులు చెప్తున్నారు. మరి మీరు కూడా ఏవైనా సమస్యలను ఎదుర్కొంటుంటే ఇప్పుడు చూపించినటువంటి లాఫింగ్ బుద్ధ ప్రతిమను తెచ్చుకుని పెట్టుకోవటం వలన మంచి ఫలితాలు చేకూరి సమస్యలన్నీ తొలగి ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు.
మర్చిపోవద్దు.